Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి, చంద్రబాబు నాయుడు గారు గద్దెనెక్కడానికి ముఖ్యమైనది ఒకటి ఉంది. అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టం. అప్పట్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టం జగన్మోహన్ రెడ్డి తీసుకురావడానికి దాని ఉద్దేశం వేరుగా ఉంది. అయితే అనూహ్యంగా చంద్రబాబు నాయుడు గారు వారి మెయిన్ స్ట్రీమ్ మీడియా మరియు ఎల్లో మీడియా ఎల్లో మీడియా పత్రికలు దాన్ని అను అనుగుణంగా చేసుకొని పుంఖాన్ పుంఖానుగా వార్తలు రాసి దాన్ని ప్రజల మనసులోకి నొప్పించారు. అదేంటి అంటే, మీ పొలాలను, మీ తల్లిదండ్రులు సంపాదించిన స్థలాలను, పొలాలను జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకుంటున్నారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వస్తే మీ స్థలాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీసేసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాగేసుకుంటారని చెప్పేసి ప్రతిరోజు పేపర్ మెయిన్ ఎడిషన్లలో పుంకాన్ పుంకాలుగా రాసేసి ప్రజల మనసులోకి నొప్పించారు. అయితే దాని ఉద్దేశం వేరు. ల్యాండ్ యాక్ట్ చట్టం మన దేశం కాకుండా ఇతర దేశాల్లో కూడా దాన్ని ఆల్రెడీ చట్టం చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పొరపాటు చేశారు. అది రీసర్వే చేసేటప్పుడు చేసిన తర్వాత అక్కడ ఆయన పాస్బుక్ల మీద కానీ అక్కడ ఉన్నటువంటి రాళ్ల మీద కానీ ఆయన బొమ్మ వేసుకోవడం అది పొరపాటు. అయితే చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి రాగానే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసేస్తానని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడంతో ప్రజలు ఒకంత ఆనందానికి గురయ్యి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. అయితే ఇదంతా ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, రెండు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆ బడ్జెట్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏ రాష్ట్రాలు అయితే ప్రవేశపెడతాయో ఆ రాష్ట్రాలకు యాభై సంవత్సరాల పాటు వడ్డీ లేని రుణ రుణాలు అందిస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. అది బడ్జెట్లో పెట్టారు. దీనితో చంద్రబాబు నాయుడు గారు ఒకంత కంగు తిన్నారు. అయితే మనకు తెలుసు, ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం మన రాష్ట్రంలో ఏర్పడింది, ప్లస్ దేశంలో కూడా అదే ఉంది. దేశంలో మోడీ గారు ల్యాండ్ యాక్ట్ చట్టం కావాలంటున్నారు, రాష్ట్రంలో వద్దని చెప్పేసి మన ప్రజలను నమ్మబలికారు. అయితే ఇప్పుడు మరి రద్దు చేశామని చెప్పేసి మొదటి సంతకం కూడా దాని మీదనే చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. బడ్జెట్లో ఇలా చెప్పడంతో నిర్మలా సీతారామన్ గారు ఇప్పుడు చంద్రబాబు గారు పునరాలోచనలో పడ్డట్టుగా చెప్తున్నారు. అదేంటి అంటే, అయ్యో మనకు వచ్చే ఫండ్స్ అన్నీ రావు, ఈ చట్టం రద్దు చేయడం వలన మన రాష్ట్రానికి రావాల్సిన ఫండ్స్ అన్నీ పోతాయి కదా అన్నట్టు ఆయన పునరాలోచనలో పడ్డారని చెప్తున్నారు. అయితే దీని మీద దీన్ని మళ్ళీ మనం ఎలా తీసుకురావాలని చెప్పేసి ప్రజల్లోకి ఎలా తీ దాన్ని నొప్పించాలని చెప్పేసి మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం. అయితే దీనిని ఈయన మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది మంచిదే, కానీ అమలు చేసే విధానంలో అన్నీ తప్పులు చేశారు, అందుకని మేము వేరే పేరు మీద తీసుకొచ్చి దాన్ని ల్యాండ్ టైటిల్ యాక్ట్ను మనం మళ్ళీ తీసుకురావాలి, లేకపోతే వచ్చే రాయితీలన్నీ మనం మిస్ అవుతాం. అందువల్ల దీన్ని మళ్ళీ ఏదో ఒక రూపంగా మన రాష్ట్రంలోకి తీసుకురావాలని చెప్పేసి ఆయన అసెంబ్లీలో చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ నిర్ఘాంతపోయారు. ఏదైనా chandrababunayudu గారికి ముందు చెప్పిన మాట మీద ఉండకుండా తర్వాత ఆయనకి ఇష్టం వచ్చిన పని చేయడమే ఆయన ముఖ్యం కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎన్నిసార్లు తెలిసినా కూడా మళ్ళీ ఆయన చెప్పిన మాటలు నమ్మి ముందేమో గెలిపిస్తారు, ఆ తర్వాత నమ్మిన మాటలు అరే సార్ చెప్పిన మాటలన్నీ తప్పే కదా అనేసి ఆశ్చర్యపోతారు. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.